కొత్త సంవత్సరం వచ్చేసింది. సంక్రాంతి పండుగ కూడా జరుపుకున్నాం. వాస్తవానికి ఈ ఏడాదిని సూర్యుడి సంవత్సరంగా భావిస్తారు. ఆయన ప్రభావం ఎంతగానో ఉంటుందని పండితులు చెబుతున్నారు. అనేక శుభ ఫలితాలు కలగనున్నాయని, ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుందని, సూర్యుడి అనుగ్రహం వల్ల కొన్ని రాసుల వారికి అద్భుతమైన లాభాలను పొందబోతున్నారని వేద పండితులు చెబుతున్నారు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి. సమాజంలో గౌరవం పెరుగుతుంది, పేరు పేరు కూడా వస్తుంది. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా సూర్యుడి అనుగ్రహంతో మీరు మంచి మంచి నిర్ణయాలు తీసుకుని వాటిలో విజయవంతం అవుతారు. మకర రాశి. మకర రాశి వారికి అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సూర్యుడి ప్రభావంతో క్రమశిక్షణతో పాటు పట్టుదల కలిగి అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి మంచి అవకాశాలు తలుపు తడతాయి. వాటిని చక్కగా ఉపయోగించుకుంటే జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. చాలా కాలం నుంచి స్నేహంలో ఉన్నవారు వివాహ బంధంలోకి అడుగు పెడతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి బాగుంటుంది. ఆర్థికపరంగా బలపడతారు. కుటుంబ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మేషరాశి. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. నాయకత్వ లక్షణాలు ఉన్నవారు మంచి పదవులను చేపడతారు. అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్ట చేపట్టాలనుకున్న వారికి మంచి సమయం. అంతేకాకుండా బాగా కలిసి వస్తుంది. గతంలో వేరే వారి దగ్గర నిలిచిపోయిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి వస్తాయి. సూర్యుడి అనుగ్రహంతో మేషరాశి వారు ఈ ఏడాది మొత్తం మంచి లాభాలను పొందబోతున్నారు.